పిల్లలు పిల్లలు ఐసిడిఎస్ పిల్లలు, అంగన్వాడి పిల్లలు, పిల్లలు పిల్లలు మనము ఎక్కువ తక్కువ అన్నిటికన్నా తక్కువ నేర్చుకుందామా? ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి? ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి? ఇవేంటి? కాదు, ఇవేంటి? అయన్స్ క్లాస్ కొట్టండి పిల్లలు. ఇవి ఎక్కువ ఉన్నాయి చూడండి, గమనించిరా? ఎక్కువ, ఇవి తక్కువ, ఇవి అన్నిటికన్నా తక్కువ ఉన్నాయి. రిత్విక ఇక్కడ కూర్చో. ఎక్కువ ఎక్కడ ఎక్కువ ఏడున్నాయి రా పువ్వులు చూయించు. ఎక్కువ ఎక్కువ పువ్వులు ఏడున్నాయి? ఎక్కువ పువ్వులు ఎక్కడున్నాయి చూయించు. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి రిత్వికకు. నిష్విక, ఇప్పుడు ఎక్కువ పువ్వులు రిత్విక చూపించింది, తక్కువ పువ్వులు చూపించు నువ్వు. అవి ఎక్కువ ఎన్నున్నాయి? తక్కువ ఉన్నాయా? ఎన్నున్నాయి? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువ.
వెరీ గుడ్. తక్కువ చూపించు మరి. అవి అన్నిటికన్నా తక్కువ, ఇంకొంచెం తక్కువ. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. మన్విత, ఈ మూడు కుప్పల్లో అన్నిటికన్నా తక్కువ పూలు ఏడున్నాయి చూపించు. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి మన్వితకు.
తక్కువ.
అన్నిటికన్నా తక్కువ.
తక్కువ.
శ్రీకర్, ఎక్కువ పువ్వులు ఏడున్నాయి చూపించు. ఎక్కువ. Very good. తక్కువ. Very good. అతి తక్కువ, చాలా తక్కువ. వెరీ గుడ్ శ్రీకర్, మంచి చెప్పిండు, క్లాస్ కొట్టండి. ధ్రువ్ నిర్వాణ్ రెడ్డి, ఎక్కువ పువ్వులు ఏడున్నాయి? ఎక్కువ. Very good. తక్కువ. Very good. అన్నిటికన్నా తక్కువ. వెరీ గుడ్ ధ్రువ్ నిర్వాణ్, మంచి చెప్పిండు, క్లాస్ కొట్టండి. మయన్ వాస్తవ్, తక్కువ పూలు ఏడున్నాయా? అవి ఎక్కువ, తక్కువ పువ్వులు తక్కువ.
ఎక్కువ.
ఏవి? Very good. అన్నిటికన్నా తక్కువ ఏడున్నాయి? అన్నిటికన్నా తక్కువ ఏడున్నాయి? ఇగో ఈ మూడు కుప్పల్లో అన్నిటికన్నా తక్కువ ఏడున్నాయి? అన్నిటికన్నా తక్కువ. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. సాన్విక, ఎక్కువ కుప్పేది? Very good. తక్కువ? అన్నిటికన్నా తక్కువ, అన్నిటికన్నా తక్కువ. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. చెప్పాలి, ఎక్కువ, తక్కువ, అన్నిటికన్నా తక్కువ.
ఎక్కువ. తక్కువ. కన్నా తక్కువ.
Very good, claps. Rakshit, ఈ మూడు కుప్పల్లో అన్నిటికన్నా తక్కువ పూలు ఏడున్నాయి?
తక్కువ ఉన్నాయా? మరి ఇవి వీటికన్నా ఎక్కువ ఉన్నాయా? మరి మరి ఏవి తక్కువ అన్నిటికన్నా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి కన్నయ్యకు. పిల్లలు మంచిగా చెప్పారు, ఇంకా చాలా మంచిగా చెప్పాలి. ఇవి ఎక్కువ అనండి ఒకసారి. ఎక్కువ, తక్కువ, అన్నిటికన్నా తక్కువ.